అందరూ కూడా మనకి సహకరిస్తే బాగుంటుంది. కౌంటర్స్ కొంచెం అలాగా చైర్స్ చేసామండి, చైర్స్లో కూర్చోండి.
తమ్ముడు స్టిల్స్ ఇవ్వకండి. తమ్ముడు 13. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెళ్ళిపోండి దయచేసి.
నాయనా అలా వెనక పదండి అమ్మా, కొంచెం బిల్డర్స్ తావు ఇవ్వాలి.
దయచేసి అందరూ వెళ్ళిపోవాల్సిందిగా కోరుచున్నాను. గారిని అలాగొచ్చి వాళ్ళకి షేకండ్ ఇచ్చేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
తమ్ముడు కొంచెం మీరు అలా. First category 1 to 13 numbers అండి. తర్వాత second category.
Relax, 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 relax. Go back.
Don't tell me you believe that. Are you just gonna take that? Or will you fucking fight back? You ain't gonna make it, you ain't never ever gonna break it. You can never beat them in the
body building చేయమనేది ఒక
అతిథిగా విచ్చేసిన వారు తమ సందేశాన్ని కొద్దిగా అందించాలని కోరుతున్నాం.
Been through some injuries, mentally and physically.
Body builders అందరూ ముందుకు రావాలి.
బాడీ బిల్డర్స్ అందరూ ముందుకు రండి. ఒక్క పిక్. బొబ్బిలిలో మొట్టమొదటిసారిగా మన బొబ్బిలిలో జరగబోయే ఈ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్కి మొట్టమొదటిసారిగా శివాజీ జయంతి సందర్భంగా మన బొబ్బిలిలో మొట్టమొదటిసారిగా బాడీ బిల్డింగ్ కార్యక్రమం జరుగుతున్నాయి. మన బొబ్బిలి బేబీనాయన ఆధ్వర్యంలో మరియు శ్రీ హనుమాన్ దీక్షా సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి. దీనికి 7 స్టేజ్లుగా 7 వెయిట్ కేటగిరీలుగా వేదికలుగా డిసైడ్ చేసి నిర్వహిస్తున్నారు. కావున ప్రజలందరూ తప్పక ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.